హాయ్! హలో! మేమైతే సమ్మిట్‌కి అయితే వచ్చేసాము. ఇది న్యూయార్క్‌లో సమ్మిట్ అంటారు దీన్ని. ఇది మొత్తం 93 ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. దీనికి ఒక టికెట్ ఉంటుంది. మనల్ని టికెట్ తీసుకొని మనల్ని చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారు. సో తర్వాత మనం వచ్చి కంప్యూటర్ ముందు నుంచుంటే మన టికెట్ అనేది మనకి చూపిస్తుంది. ఆ టోకెన్ తగిలించుకొని ఇంకెళ్ళిపోవడమే అనమాట. లిఫ్ట్ ఉంటుందన్నమాట. 92 ఫ్లోర్కి వెళ్ళాలి మనం. ఆ లిఫ్ట్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసామా అన్నట్టు ఉంటుంది, అంత ఫాస్ట్ ఉంటుంది. మరి ఇంతమందిని పైకి తీసుకెళ్ళాలి కదా. సో ఆ లిఫ్ట్లో అయితే మేము పైకి వచ్చేసాము. సో మొత్తానికి ఇక్కడ సీనరీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం గ్లాసులే, పైన కింద మన పక్కన చుట్టూ మొత్తం గ్లాసెస్ అనమాట. ఈ 92 ఫ్లోరు అక్కడి నుంచి మనం న్యూయార్క్ సిటీని మొత్తం చూసి పిక్స్ తీసుకొని చాలా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే చాలా పిక్స్ తీసుకొని ఎంజాయ్ చేసాం బాగా. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీనికి పక్కనే ఇంకొకటి ఉంటుంది. మళ్ళీ అదొక అక్కడి నుంచి కూడా మళ్ళీ సిటీయే కనిపిస్తుంది మనకి. మొత్తం అద్దాలే కదండి, మొత్తం ఫుల్ సిటీ కనిపిస్తూ ఉంటుంది అనమాట. తర్వాత దీని పక్కన రూమ్లోకి వచ్చిన తర్వాత మనకి ఇవి ఇలా డిజైన్ డిజైన్గా కనిపిస్తాయి. ఇవి దేంతో చేశారో మరి అదేదో పేరు కూడా తిరగట్లేదు నాకు. ఇవి ఒకటి సీనరీ కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి మనం ఏదైతే టవర్లో నుంచున్నామో అదే టవర్ అనమాట. ఇది మనం ఇప్పుడు ఏ బిల్డింగ్లో అయితే ఉన్నామో ఆ బిల్డింగ్ అనమాట. అది ఇక్కడ అది ఇక్కడ పెట్టారు, అది ఇలా డిజైన్ చేశారనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇంకొక పక్కకి వెళ్తే మనకి బెలూన్స్ వస్తుంది. బెలూన్స్ చూడంగానే నేను చిన్న పిల్లలా ఆడేసుకున్నానండి. ఫుల్ ఆడుకున్నాం మేమైతే. ఆడుకొని మంచిగా పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం ముందుకి మళ్ళీ లిఫ్ట్లో పైకి వెళ్ళాలి 93 ఫ్లోర్స్కి. అక్కడికి వెళ్తే మనకేముండదు కానీ ఒక పెద్ద స్క్రీన్ ఇస్తాడు. ఆ స్క్రీన్ మీద మేఘాల్లాగా వస్తూ ఉంటాయి. దాని ముందు మనం ఫోజులు పెట్టి వీడియోస్ తీసుకుంటూ ఉండాలి. ఇదేనండి. ఎలా ఉంది? ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.